అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తే HMPV virus ఇదేంట్రా, గత 5 సంవత్సరాల్లో క్రితం ప్రపంచం అంతా కూడా వణికిచ్చినటువంటి కోవిడ్-19తోనే అతలాకుతమైంది ప్రపంచం. ఇప్పుడు కొత్తగా HMP virus వచ్చింది అని చాలామంది ఆందోళన పడుతూ కంగారు పడుతూ కొన్ని సలహాల కోసం మమ్మల్ని ఫోన్లు చేస్తున్నారు, సంప్రదిస్తూ ఉన్నారు. సో దీనికోసం ఒక సమాచారం మీకు అందిద్దామని మీ ముందుకు రావడం జరిగింది. మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా అమావాస్య పౌర్ణమి తీర్థాలు, అదేవిధంగా చిన్నపిల్లలకైతే పుష్మి నక్షత్రం ఉచిత పంపిణీ చేస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతూ దీర్ఘకాలిక వ్యాధులకి ఇది దివ్య ఔషధంగా చెప్తూ అందించడం జరిగింది. ఈ అమావాస్య పౌర్ణమి తీర్థాలకి ప్రత్యేకత ఏంటి అంటే ఊపిరితిత్తులు, అదేవిధంగా గుండె సంబంధిత వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు తగ్గినాయి అని చాలామంది దీనికి ఆదరణ 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎంతో ఆదరణ ఉండి ప్రజలు దీన్ని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి ఇప్పుడున్నటువంటి HMPV వైరస్కి సంబంధం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు ముందుగా మనం అసలు HMPV అనే వైరస్ ఏంటి అని మనం అనుకుంటే హ్యూమన్ మెటా న్యూమో వైరస్గా దీన్ని ఇప్పుడు మన వాళ్ళు నిర్ధారించి సైంటిస్టులు అందరూ కూడా నిర్ధారించడం జరిగింది. ఎక్కడో చైనాలో మొదలయ్యి ఇప్పుడు తలుక్కుమని భారతదేశంలో బెంగళూరులో, అదేవిధంగా కేరళలో చిన్నపిల్లలు ఇద్దరికి సోకినట్లు కొన్ని కేసులు గుర్తించడం జరిగి చాలామంది అసలు వాట్సాప్లో, ఫేస్బుక్లో, అసలు యూట్యూబుల్లో గగ్గోలో పెట్టడం జరుగుతుంది. సో కోవిడ్-19తోనే ప్రపంచం అంతా కూడా అతలాకుతలం అయ్యి చాలా ఇబ్బందులు పడి చివరికి ఇంటి చిట్కాలు వాడి మూలిక వైద్యాన్ని అందుకొని ఎంతోమంది రికవర్ అయ్యి ఇంటి దగ్గర తీసుకున్నటువంటి వైద్యమే బాగా పనిచేసిందని, అదేవిధంగా ప్రభుత్వం వారు అందించినటువంటి మెడిసిన్తో కూడా చాలామంది ఇంటి దగ్గర ఉండి క్యూర్ అయిన వాళ్ళని మనం చూసాం. ఆ విధంగానే ఇప్పుడు ఈ HMPV virus అంటే ప్రధానంగా దీన్ని సోకినప్పుడు మనకి ఈ వైరస్ సోకిందని 3 రోజుల తర్వాత దీన్ని మనకి ముక్కుగారడం, జలుబు, దగ్గు, ఆయాసం, ఆస్తమా, బ్రోంకైటిస్ సమస్యలు, అదేవిధంగా జ్వరం రావటం, ఇదే విధంగా చెవులో ఇన్ఫెక్షన్ చేరటం, చెవుకు కూడా ఇన్ఫెక్షన్ రావటం అనేది దీంట్లో గమనించడం జరిగిందని చెప్తూ ఉన్నారు. ఇదే కాకుండా ఈ వ్యాధి తీవ్రత ఎక్కువైతే చర్మం పైన దద్దుర్లు రావటం కూడా దీంట్లో గమనించుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే లంగ్ ఇరిటేషన్ గురైతే చర్మం పైన ఖచ్చితంగా చర్మ వ్యాధులు కూడా వస్తాయని ఎప్పటి నుంచో ఉంది. అంటే సో ఈ HMPV virus అనేది ప్రధానంగా లంగ్ పైనే ప్రభావం చూపిస్తుంది. ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉంది, ఆస్తమా, బ్రాంకైటిస్ సమస్యలు, నిమోనియా కూడా దరిచేరుతుందని చెప్పేసి బల్లగుద్ది చెప్తున్నారు. దీనికి వైద్యం ఉంది అని అడిగితే వైద్యం లేదనే చెప్తున్నారు. వ్యాక్సిన్ లేదు, వైద్యంతో పాటు వ్యాక్సిన్ లేదు, యాంటీవైరల్ డ్రగ్స్ కూడా దీని మీద పనిచేస్తలేదు. సో దీన్ని ఏ విధంగా మీరు పోరాడాలని మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కోవిడ్-19లో చెప్పిందే ఇప్పుడు చెప్తున్నారు. రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ రోగనిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలు, అదేవిధంగా కొన్ని చిట్కాలు వాడుకోమనే దీనికి కూడా చెప్తూ ఉండటం జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే రోగనిరోధక శక్తి సహజంగానే పెంచుకోవాలి. ఇప్పుడు మేము మీ ముందుకు ఎందుకు వచ్చాం అని చూసుకున్నట్లయితే గత 2 సంవత్సరాల నుంచి doctor Dades Ayur and Nature Cure, Pilligundla near Mogila ఎంతోమందికి ఆస్తమా, గుండె సంబంధిత వ్యాధులకి, అదేవిధంగా దీర్ఘకాలికంగా వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలకి పౌర్ణమి అమావాస్య అనే యొక్క మన సాంప్రదాయంగా ఎంతో పవిత్రంగా దీన్ని తయారు చేసి అందిస్తూ చాలామంది దీనికి ఎంతోమంది ఆదరణ కూడా అందించడం చూస్తూనే ఉన్నాం. అయితే ఇది ఒక ట్రెడిషనల్. ఎందుకు ఈ అమావాస్య పౌర్ణమిగా చేస్తున్నాం అంటే స్పిరిచువల్గా మనకి అమావాస్య రోజు పౌర్ణమి రోజు ప్లాంట్స్కి ఎంతో శక్తి ఉంటుంది. ఆ రోజు ఆ ప్లాంట్స్ని తీసుకొని మనం చేస్తే ఇది 100% పనిచేసేది 1000% వరకు కూడా పనిచేస్తుంది అని చెప్పేసి స్పిరిచువల్గా కానీ దీనికి మనం జోడించి ఈ అమావాస్య పౌర్ణమి రోజున ఇది ప్రధానంగా అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా మొన్న రీసెంట్గా కొన్ని ప్రాంతాల్లో అమృత నిరుగుండి అంటే డాక్టర్ లక్ష్మణ్ స్వామి గారు ఎన్నో మొక్కలపైన ఆయన రీసెర్చ్ చేసి ఎన్నో మొక్కల ఫోటోలు తీసుకొని సేకరించుకొని ఆ ఫోటోల్ని వేల్చూరి వెంకట్రావు గారికి అందజేసి, వేల్చూరి వెంకట్రావు గారు అంటే సుప్రసిద్ధులు, అందరికీ పరిచయమే. అదేవిధంగా ఈ అమృత నిరుగుండి అంటే ఏంటి అని మనం చూసుకున్నట్లయితే దీన్ని ప్రధానంగా పేటెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి ఈ అమృత నిరుగుండికి లక్ష్మణస్వామి గారు. ఈ లక్ష్మణస్వామి గారు ఈ అమృత నిరుగుండి పైన పేటెంట్ తీసుకొని తెలంగాణ కొన్ని ప్రాంతాల్లో వేల్చూరి వెంకట్రావు గారితో కలిసి ఎంతోమందికి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేసి విలేజ్ విలేజ్ వెళ్ళి అక్కడ అమృత నిరుగుండిని తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు, జ్వరాలు కాకుండా ఆస్తమా సమస్యలు, ఒంటి నొప్పులు తగ్గటమే కాకుండా దీంట్లో ప్రధానంగా వాడేటువంటి మూలికలు గణనీయంగా చెప్పుకోవాలి. 9 రకాల మూలికలు వాడటం జరిగింది. ఈ పేటెంట్ ఫార్ములా ఏదైతే ఉందో ఆ ఫార్ములాని మన లక్ష్మణ స్వామి గారు మనకి doctor Dades Ayur and Nature క్యూర్కి వచ్చి మరి మీ దగ్గర ఇది చేయాలి, మీరు అమావాస్య పౌర్ణమి ఏ విధంగా అయితే స్పిరిచువల్గా ఇంత అద్భుతమైనటువంటి ఇన్ని సంవత్సరాలు అందించటం సామాన్య విషయం కాదు. అదేవిధంగా ఈ ఔషధం కూడా మీ దగ్గర ఉండాలి, ఇది మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి గత 3 నెలలుగా మమ్మల్ని అడగటం జరిగింది. అయితే అది సరైన తరుణం కాదు, మనం ఇస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్య పౌర్ణమి తీర్థమే సుప్రసిద్ధంగా పనిచేస్తుంది అని కొంచెం దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయకుండా కొన్ని రోజులు ఆగటం జరిగింది. అదే కాకుండా దాన్ని మొన్న రీసెంట్గా అమృత నిరుగుండి ఘట్కేసర్ ప్రాంతంలో కరోనాకి కొన్ని దివ్య ఔషధాన్ని అందించినటువంటి వ్యక్తి ఆనందయ్య గారు, అదేవిధంగా రఘుపతి పంతులు గారు, ఆయుర్వేద ఎండి, ఆయుర్వేదంలో పంచకర్మలో నిష్ణాతులైన ఆయన మేము కలిసి అక్కడ అందించడం, అమృత నిరుగుండిని అందించడం జరిగింది. అది ప్రివెంటివ్ మెడిసిన్గా కూడా పనిచేస్తుంది. వ్యాధిని వచ్చినాక కూడా వ్యాధి నివారణ కూడా వాడుకోవాల్సినటువంటి దివ్యమైనటువంటి ఔషధం. ఈ పేటెంట్ ఫార్ములాని రేపు మనకి 14వ తారీఖున జనవరి 14 పౌర్ణమి పుష్యమి నక్షత్రం, అంటే మనం POURNAMI PRASADAM అందిస్తాం. అదేవిధంగా పుష్యమి నక్షత్రం రోజున చిన్నపిల్లలకి స్వర్ణబిందు ప్రాసన చేస్తూ, అదేవిధంగా ఈ అమృత నిరుగుండిని కూడా భాగం చేసి ఈ దివ్య ఔషధాలని మూలికలని అన్నీ కలిపి ఒక మంచి అమృత భారాగాండాన్ని ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో లక్ష్మణస్వామి గారు మన దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు 14వ తారీఖున ఖచ్చితంగా ఈ అమృత నిరుగుండి, పౌర్ణమి పాయాసం, స్వర్ణబిందు ప్రాసన ఈ 3 కూడా అందించడం జరిగింది. గతంలో మనం 2 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పౌర్ణమి పాయసానికి ఎటువంటి ఛార్జ్ లేకుండా ఉచిత పంపిణీ 2 సంవత్సరాలుగా అందించడం జరిగింది. అయితే చాలామంది ప్రజలు మా దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇస్తున్నటువంటి ఔషధం ఆస్తమాలు, గుండె సమస్యలు, నరాల బలహీనత, ఎముకల బలహీనత, నొప్పులకి, దీర్ఘకాలిక వ్యాధులకి, క్యాన్సర్ లాంటి సమస్యలన్నిటికి కూడా కొంచెం పరిష్కారం బాగా చూపిస్తుంది. అదేవిధంగా చాలామంది కూడా అన్నీ అసలు తగ్గవు అన్న వ్యాధులకి ఇది కొంచెం అమృతంలాగా పనిచేస్తుంది, దీనికి మీరు కొంచెమన్నా ఛార్జ్ చేయండి అని చాలామంది అడగటం, వాళ్ళు సలహాలు ఇవ్వటం జరిగింది. సో అందుకోసం ప్రజలకు కూడా భారం ఉండాలి, కొంచెమన్నా దీన్ని తీసుకుంటున్నామంటే దీనికి ఒక విలువ ఉండాలనే ఉద్దేశంతో ఒక 100 రూపాయలు ఈసారి జరగబోయేటువంటి జనవరి 14వ తారీఖున జరగబోయేటువంటి స్వర్ణబిందు ప్రాసన అయితేమి, ఈ యొక్క పుష్యమి నక్షత్రము, అదేవిధంగా పౌర్ణమి ప్రసాదానికి ఒక 100 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ ఛార్జ్ అన్నట్లయితే నాటి ఆవు పాలు, తర్వాత నవధాన్యాలు, అదేవిధంగా కొన్ని రకాల మూలికలు కలిపి దీంట్లో మనం తయారు చేస్తాం, అందరికీ తెలిసిందే. సో దీన్ని మనం ఒక కర్మను పోగొట్టుకోవాలి అంటే మనం ఒక కర్మను వదలాలి. ఆ ఉద్దేశంతో మీరు ఒక సదుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా వంతు మేము పాటుపడాలి అని ప్రజలు కోరటంతో ఈ 100 రూపాయలు అనేది మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏ విధంగా అయితే ఉచిత పంపిణీ చేసినప్పుడు ఆదరించారో అదేవిధంగా ఈ యొక్క ఛార్జ్ చేసినప్పుడు కూడా అదేవిధంగా అందరూ కూడా ఆదరిస్తారని నమ్ముతూ ఈ యొక్క HMPV వైరస్కి ప్రివెంటివ్గానే ఇది ఎలా సోకుతుంది అందరికీ తెలిసింది. COVID-19 ఏ విధంగా అయితే మనిషికి మనిషికి తుప్పర్లు అంటుకోవటం వల్ల, తుమ్మినా దగ్గినా లేదా ఆ వైరస్ బారిన పడిన వాళ్ళని మనం ముట్టుకోవటం వల్లనే ఇది కూడా సోకుతుందని చెప్తున్నారు. కావున అందరూ కూడా సామాజిక జీవన శైలిలో వైరస్ బారిన పడిన వాళ్ళు తప్పకుండా ఇంటి దగ్గరే ఉంటూ మాస్క్ ధరిస్తూ, ఎవరితో మాట్లాడినా కూడా మాస్క్ ధరిస్తూ, హ్యాండ్ వాష్ సోప్తో కానీ డిటర్జెంట్తో కానీ, మనం కెమికల్ డిటర్జెంట్ను వాడుతూ ఉన్నాం. అది అలా కాకుండా కుంకుడుగాయ ఇలాంటి వాటితో హ్యాండ్ వాష్ చేసుకున్నట్లయితే మీకు కెమికల్ ఫ్రీ ఏ అయితే ప్రోడక్ట్స్ ఉంటాయి, బయోఎంజైమ్ ప్రోడక్ట్స్ ఉంటాయో అలాంటి వాటికి మనం ఈ టైంలో కనుక ఉపయోగపెట్టుకున్నట్లయితే చక్కటి ఫలితాలు రావటమే కాకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని జీవితాన్ని మనం అందుకోగలుగుతాం. జీవితాంతం కూడా ఈ విధంగా కెమికల్ ఫ్రీగానే మనం జీవించాలని కోరుకుంటూ మేము మీ అందరికి కూడా రేపు జరగబోయే 14వ తారీఖు జరగబోయే ఈ యొక్క పౌర్ణమి రోజు ఈ అమృత నిరుగుండి, తర్వాత పౌర్ణమి పాయాసం, స్వర్ణబిందు ప్రాశన పిల్లలకి ఎంతో రోగనిరోధక శక్తిని అందిస్తుంది. కాబట్టి ఈ వ్యాధి బారిన పడే వాళ్ళు కూడా ఎక్కువగా చిన్నపిల్లలు, అదేవిధంగా 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఇది తొందరగా లో ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకే ఇది వస్తుందని చెప్పేసి ఎన్నో ఈ యొక్క సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. అదేవిధంగా సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. కాబట్టి దీని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ముందంతా మనందరం జాగ్రత్తగా ఉండి భారతదేశము వ్యాధి బారిన పడకుండా కాపాడుకుందామని ఆశిస్తున్నాం. నమస్కారం.